Hi friends, welcome back to Poornima family channel. ఇది వచ్చేసరికి ఏంటంటే అనకాపల్లిలోని వెలసిన నూకాంబిక అమ్మవారి ఉత్సవ విగ్రహం మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి.
మార్చి ఇరవై ఐదో తారీఖుని అమ్మవారి ఉత్సవ విగ్రహం అయితే ఇలాగా ఊరంతా ఊరేగించారండి.
ఇంకా ఈ అమ్మవారి పండగ వచ్చేసరికి నెల రోజులైతే ఉంటుంది.
ఈ
నెల రోజులు చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందండి. మార్చి ఇరవై తొమ్మిది కొత్త అమావాస్య jatara అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. తప్పకుండా అందరూ విచ్చేయండి. ఉగాది ముందు రోజుని స్టార్ట్ అవుతుంది అమ్మవారి పండగ. అలాగా ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖుని లాస్ట్ డేట్ అనమాట. ఈ నెల రోజులు ఇంకా రెండు కళ్ళు చాలవండి, అంత బిజీగా అయితే ఉంటుంది గుడి కూడా. అసలు ఈ నెల రోజులే కాదండి, అసలు అమ్మవారికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఎంతో చక్కగా అయితే పండగలాగా అయితే జరుపుకుంటారు.
అనా
ఎందుకంటే అక్కడ చల్లని పందిర్లు వేస్తారు, కమ్మరేకులతో పందిర్లు వేసి అందులోని వంటలు అయితే వండుకుంటారు. అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి.
అక్కడ
కాటేజెస్ ఉంటాయి, లోపల కాటేజ్ రూముల్లోనే వండుకోవాలన్నా అక్కడ కూడా వండుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే అమ్మవారిని ఊరేగించారు అన్నాం కదండి ఉత్సవ విగ్రహం. ఆ ఉత్సవ విగ్రహం ఊరేగించినప్పుడు ఇలాగా వేషాలు అయితే వేసి చక్కగా అయితే చాలా బాగా జరిగిందండి మార్చి ఇరవై ఐదో తారీఖుని. మీలో ఎంతమంది అనకాపల్లి నూకాలమ్మ గుడికి దర్శనం చేసుకోవడానికి వస్తారనేది కంపల్సరీగా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఇక్కడ వచ్చేసరికి లైటింగ్ అయితే చూసారు కదా ఎంత బాగుందో, చాలా సందడిగా అయితే జరిగింది. ఇక్కడ కేరళ డ్రమ్స్ అయితే కొడుతున్నారు. మంచి సందడి అయితే వస్తుందండి, ఊరు ఊరంతా మంచి సందడిగా అయితే ఉంటుంది నెల రోజులను. తప్పకుండా విచ్చేయండి, ఎంతో బాగుంటుంది. ఎవరైనా వంటలు అవి వండుకోవాలి అని అనుకున్నా తప్పకుండా వండుకోవచ్చు. అలాగే ఈ అమ్మవారి గుడి దగ్గర ఒక రెండు సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్ వర్క్లు అయితే ఉన్నదండి. ఇంకా ఈ సంవత్సరం అయితే గుడి కన్స్ట్రక్షన్ అయితే ఇంకా పూర్తిగా అవ్వలేదు.
ఇంకా
కాకపోతే అమ్మవారి దర్శనం అయితే ఇస్తారటండి. తప్పకుండా అందరూ విచ్చేయండి. చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే అమ్మవారి దర్శనం ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మంది వెనకడుగు వేసిన వాళ్ళు ఉంటారు. తప్పకుండా ఈ సంవత్సరం అయితే అమ్మవారి దర్శనం అయితే మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు అమ్మవారిని ఒక కళ్యాణ మండపంలో అయితే పెట్టి అక్కడ దర్శనాలు అయితే ఇచ్చారండి. కాకపోతే ఇక మీదట చక్కగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా విచ్చేయండి, చాలా బాగుంటది. అనకాపల్లి నూకాలమ్మ గుడి అయితే బాగా అందరికీ ప్రసిద్ధి చెందింది.
ఇప్పుడు
ఈ అమ్మవారి పండగని రాష్ట్ర పండగ కింద గవర్నమెంట్ అయితే ప్రకటించిందనమాట ఆంధ్రప్రదేశ్లోని. అందువల్ల చాలా హ్యాపీగా ఉంది. ఆ సందడితో ఇంకా మంచి వైభవంగా అయితే జరగబోతుంది. చూసారు కదా, ఆ జోష్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది మార్చి ఇరవై ఐదు నుంచి అమ్మవారిని ఊరేగించేటప్పుడు. ఈ ఉత్సవ విగ్రహం అనేది అమ్మవారిది పూజ చేస్తారండి అక్కడ కళ్యాణ మండపంలో పెట్టి. ఆ విగ్రహాన్ని అయితే ఇలాగా ఊరేగిస్తారు. చూసారు కదా, అందరూ చాలా రకరకాలుగా అయితే శూలాలు గుచ్చుకుంటారు కదండి. ఆ శూలాలు గుచ్చుకోవడం అవని, నాట్యాలు అవని, పులివేషాలు అవని, ఇంకన్నీ కేరళ డ్రమ్స్ ఇంకన్నీ చెప్పవసరం లేదు. అని చక్కగా అయితే ఊరేగింపు అయితే వెళ్ళింది. చూసారు కదా, రెండు కళ్ళు చాలవండి అమ్మవారి పండగ. ఇక్కడ వచ్చేసరికి ఘటాలు అయితే ఊరేగిస్తారు. చూసారు కదా, అమ్మవారికి ఘటాలు అయితే ఊరేగించి అలాగా సందడిగా అయితే జరిగింది.
తప్పకుండా అందరూ అమ్మవారి దర్శనానికి అయితే వస్తారు అని అనుకుంటున్నాను ఈ నెల రోజుల్లోనే.
వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.